దేవుడు కార్యము చేయాలనుకుంటే ఆయన చేస్తాడు. కానీ నీ జీవితంలో జరగాల్సిన కార్యం ఆలస్యమైందంటే దేవుడు చేయడని కాదు. ఈలోగా నీకు అవమానాలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి. చాలా మంది ఇష్టానుసారంగా మాట్లాడతారు,
అవసరమైతే వీలేస్తారు, వదిలేస్తారు. కానీ ప్రభు అంటారు, నీ జీవితంలో కార్యం చేయడం నాకేమన్నా లెక్క కాకపోతే కారణం ఏంటంటే నీ విశ్వాస జీవితాన్ని పరీక్షిస్తున్నాను. పట్టుకుంటావా విశ్వాసమును, వదిలేస్తావా?
అదే భక్తిని కొనసాగిస్తావా, చల్లారిపోతావా? అదే ప్రార్థన జీవితమును కొనసాగిస్తావా, చల్లారిపోతావా? పరీక్షిస్తాడు దేవుడు. అబ్రహామే దాదాపుగా అరవై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాల వరకు విశ్వాసము కలిగి ఉంటే అప్పటికే తన శరీరం మృతతుల్యమైపోయినా, శారా గర్భము మృతతుల్యమైపోయినా సరే వాగ్దానము చేసిన దేవుడు నెరవేర్చుటకు సమర్థుడని నమ్మి,
ఏ చేస్తాడు దేవుడా,
అయితే అవుతుంది, ఆ పది సంవత్సరాలు అయితే ఆయన.
నేను చెప్తున్నా, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా
నీ బ్రతుకులో కార్యమును చూసిన తర్వాతే పరలోకానికి వెళ్తావు.
నీ జీవితంలో చిట్ట చివరి రోజైనా నీ జీవితంలో కార్యము ఘనముగా జరిగించి పంపిస్తాడు నిన్ను దేవుడి పైకి.